అందరికీ నమస్కారం. ఫైవ్ మినిట్ జీరో టు హీరోకి స్వాగతం. ఈరోజు మనం top five future technologies to learn or understand, ఎలాంటి ఫ్యూచర్ టెక్నాలజీస్ కానీ స్కోపు బాగుంటుంది అనే విషయం మీతో డిస్కస్ చేద్దామని ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. క్విక్గా మనం అసలు ఫ్యూచర్ టెక్నాలజీస్ని నేర్చుకోవడానికి మనం ఏం అవసరం, ఎలాంటి అవసరం అనే దాని గురించి గనక ఒక రెండు పాయింట్స్ అనుకుంటే, ఫ్యూచర్ టెక్నాలజీ ఏంటంటే కెరీర్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళటానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్ని ఈజీగా సాల్వ్ చేయటానికి, ప్రొడక్టివిటీ పెంచడానికి, మీ యొక్క ఆలోచన సరళి ఏ విధంగా ఉంటుందో దానికి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సినారియోలో ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ పట్టే టైంని హాఫ్ అన్ అవర్లో, టెన్ మినిట్స్లో, ఫిఫ్టీన్ మినిట్స్లో ఏ విధంగా సాల్వ్ చేయగలరు ఇంకా మోర్ ప్రొడక్టివ్గా అనే దానికోసమే మనం ఈ ఫ్యూచర్ టెక్నాలజీస్ని కాన్సన్ట్రేట్ చేయటము, నేర్చుకోవటము, ఆ స్కిల్స్ని మనం ఐడెంటిఫై చేసి గ్రో మన కెరీర్ని గ్రోత్ చేసుకోవడానికి చక్కగా ఉపయోగపడతాయి అనేది ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాలి. అయితే ఈ top five skills, future skills గురించి కనుక మనం డిస్కస్ చేస్తే, first one artificial intelligence and machine learning. So artificial intelligence and machine learning is a vast potential future కెరీర్లో కానీ ప్రజెంట్ కానీ చాలా బాగుంది. సో ఈ పర్టిక్యులర్ ఏరియాలో మీరు గనక ప్రొఫిషియన్సీ కావాలనుకుంటే ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకోవటం, ఆల్గరిథమ్స్ ఏ విధంగా మీ యొక్క థాట్స్ని కంప్యూటర్ సిస్టమ్ ఓన్గా ఆలోచించగలిగే విధంగా మీరు ప్రోగ్రామ్ని డెవలప్ చేయటం, యాప్స్ని కానీ ఏదైనా సరే ఎగ్జాంపుల్స్ తీసుకోవాలి. మిషన్ లెర్నింగ్ లాంటి కాన్సెప్ట్స్, ఆల్గరిథమ్స్ రెడీగా ఉన్నాయి మనకి. ఈ పర్టిక్యులర్ ఆల్గరిథమ్స్ని యూజ్ చేసి మీ ఓన్ ప్రాబ్లం, లైక్ మీకు ఉన్న థాట్ని కానీ మీ ఓన్ ప్రాబ్లమ్ని ఏ విధంగా సాల్వ్, లైక్ రియల్ టైంలో ఉన్న సొల్యూషన్స్ మీరు ఏదైనా ఇవ్వగలిగితే, లైక్ ఒక బ్యాంక్ సెక్టార్ ఉంది, ఫినాన్షియల్ సెక్టార్ అని తీసుకుంటే కనుక బ్యాంక్ వెళ్ళి క్యూలో నుంచుని డబ్బులు డిపాజిట్ చేయడానికి almost half day or one day it will take a time, long time. So ఇవన్నిటిని ఎలిమినేట్ చేయటానికి యూపీఐ పేమెంట్స్ ఇండియాలో అయితే స్పెసిఫిక్గా. సో యూపీఐ పేమెంట్స్ ఏం చేస్తుంది, మీ యొక్క ఫోన్పే కానీ ఏదో ఒక గూగుల్ పే కానీ ఏదో ఒక యాప్ నుంచి ఇమీడియట్గా సెకండ్స్ ఆఫ్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మీరు మనీ మీ అకౌంట్ నుంచి సమ్ అదర్ పర్సన్కి ఏదైనా పర్చేస్ చేయాలన్నా స్కా క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి పే చేయటం, ఎంత ఈజియెస్ట్ సొల్యూషన్ ఇచ్చి లైఫ్ని ఎంత ఈజీ చేసేసింది. సో ఇదే విధంగా డబ్బులు మీరు రిసీవ్ చేసుకోవాలనుకున్నా కానీ మీకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు ఈజీగా తీసుకొస్తున్నారు. సో ఇలాంటి సొల్యూషన్ని మీరు ఐడెంటిఫై చేసి ఓన్గా క్రియేట్ చేయడానికి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ మెషిన్ లెర్నింగ్ కాన్సెప్ట్స్ కానీ చాలా చక్కగా ఉపయోగపడతాయి. So this is the one better option. The next one వచ్చేసి బ్లాక్ చైన్ డెవలప్మెంట్. బ్లాక్ చైన్ డెవలప్మెంట్లో ఎండ్ టు ఎండ్ కాంట్రాక్ట్స్ Transactions, specially blockchain ఎప్పుడు కూడా మనకి ఫినాన్షియల్ సెక్టార్లో ఎక్కడైతే అమౌంట్ అనేది డీల్ అవుతుందో అలాంటి సెక్టార్స్లో, ఇన్సూరెన్స్ సెక్టార్లో అండ్ హెల్త్ కేర్ సెక్టార్లో, ఎందుకంటే హ్యూమన్ లైక్ ఒక పర్సన్ యొక్క హెల్త్ రిపోర్ట్స్ అనేవి చాలా important. It won't be disclose for any other places. So ఆ విధంగా ఇలాంటి సెక్టార్స్లో బ్లాక్ చైన్ టెక్నాలజీకి సంబంధించిన ఈ కాంట్రాక్ట్స్ క్రియేట్ చేయటము, ఆల్గరిథమ్స్ ప్రిపేర్ చేయటం అనే దాంట్లో చాలా సక్సెస్ఫుల్ రేట్లో career growth డెవలప్ అవుతుంది. సో మీరు ఆ విధంగా కూడా ఆ టెక్నాలజీ మీద ఫోకస్ చేయొచ్చు. And the next one, cloud native development, serverless micro services. ఏమండి, ప్రోగ్రామింగ్ డెవలప్మెంట్ చేసేటప్పుడు రెస్ట్ఫుల్ ఏపీఐస్ కానీ, ఒక పర్టికులర్ సర్వర్ నుంచి ఇంకో సర్వర్కి, ఒక యాప్ నుంచి ఇంకో యాప్కి ఏ విధంగా కమ్యూనికేషన్ ఈ రెస్ట్ఫుల్ సర్వీసెస్ క్రియేట్ చేస్తాయో అదే విధంగా సర్వర్లెస్ యాప్స్ క్రియేట్ చేయటం క్లౌడ్ నేటివ్. సో ఇవేం చేస్తాయి, వెరీ షార్ట్ టైంలో వే లైక్ వెరీ లో బ్యాండ్ విడ్త్లో కూడా మీకు సర్వీసెస్ని అందుబాటులోకి తీసుకురావడం జరుగుతున్నాయి. సో ఈ మైక్రో సర్వీసెస్ని యూజ్ చేసుకుని లైక్ ఎండ్లెస్ ఆపర్చునిటీస్, లైక్ అప్లికేషన్కి మనకి ఎండ్లెస్ లాగా ఎక్కడికైనా రీచ్ అయ్యే విధంగా we can build it. So అది కూడా ట్రై చేయండి. వాళ్ళు చాలా సక్సెస్ రేట్లో micro services, serverless apps developments జరుగుతున్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసండి quantum computing. Huge like complex ప్రాబ్లమ్స్ని మనం ఏ విధంగా సాల్వ్ చేయొచ్చు, హార్డ్వేర్లో కానీ సాఫ్ట్వేర్లో కానీ క్రిటికల్ సినారియోస్ని ఈజీగా ఏ విధంగా హ్యాండిల్ చేయొచ్చు. ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ మనకి చక్కగా లైక్ క్యూ షార్ప్ అని మనకి ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ ఉన్నాయి. అంటే ఏ లెవెల్లో క్వాంటమ్ కంప్యూటింగ్లో మీరు డెవలప్మెంట్లోనా, డిజైన్లోనా, లేకపోతే హార్డ్వేర్లోనా, అడ్మిన్లోనా ఎలా కావాలనుకుంటే అలా మీరు ప్రయత్నించవచ్చు. ఫ్యూచర్ కూడా చాలా చక్కగా చాలా బాగుంది. Just you try on this. And next one వచ్చేసి cloud like edge computing and I O T devices. Edge computing like distributed applications, distributed apps ఎక్కడైతే చేయగలరు. లైక్ ఒక యాప్ చేశారు, దాన్ని డిస్ట్రిబ్యూటెడ్గా ఈఆర్పి ప్యాకేజ్ని లాంగ్ వేలో మేము మూవ్ చేయాలనుకుంటే perfectly you can move it. And అదేవిధంగా ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ ఏంటి, మన ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్లో స్పెసిఫిక్గా హోమ్ ఆటోమేషన్స్, చిన్న చిన్న థింగ్స్ని ఆటోమేషన్ ఎట్లా చేసేయచ్చు, డేటా ఎలా కలెక్ట్ చేసుకోవచ్చు. Yes, without person how you can collect the data, I O T చెప్తుంది. అగ్రికల్చర్లో వ్యాస్ట్ డెవలప్మెంట్స్ లైక్ స్ప్రే కానీ అండ్ కలెక్టింగ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కానీ, పెస్ట్ కంట్రోలింగ్ కానీ, వాటర్ కంట్రోలింగ్ సిస్టమ్ కానీ, ఇవన్నీ కూడా ఐఓటీ డివైస్తో పాసిబిలిటీస్ ఉన్న ప్రాజెక్ట్స్.
సో ఆ సెక్టార్లో కూడా మీరు జావా కానీ పైథాన్ కానీ ఏదో ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో మీరు స్టార్ట్ చేసి ఈ ఐఓటీ బేస్డ్ అప్లికేషన్స్ని వ్యాస్ట్గా డెవలప్ చేయొచ్చు. ఈ టాప్ ఫైవే కాకుండా కూడా ఏఆర్, విఆర్, వర్చువల్ అగ్మెంటేషన్ కానీ, వర్చువల్ రియాలిటీ అండ్ అగ్మెంటేషన్ రియాలిటీలో కానీ, అండ్ అదేవిధంగా డెవోప్స్ టెక్నాలజీస్లో, సైబర్ సెక్యూరిటీలో కూడా మంచి మంచి కెరీర్ ఆపర్చునిటీస్ ఉన్నాయని నేను మీకు తెలియపరుస్తున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మీకు ఏదన్నా సందేహాలున్నా కమెంట్ ద్వారా తెలియపరచండి. Stay tune. ధన్యవాదములు.